Hi friends, welcome back to our channel Nani Bhavani. Friends, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, భీమవరంలో శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారి అరవై ఒకటవ వార్షికోత్సవం జరుగుతుందండి. ఇక్కడ ప్రతి ఇయర్ జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి పద్నాలుగు వరకు ఈ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయండి. ఇక్కడికి చాలామంది భక్తులు ఈ తీర్థం చూడడానికి ప్రత్యేకంగా వస్తూ ఉంటారనమాట. మేమైతే వెళ్ళి ఫోర్ డేస్ అవుతుందండి ఈ తీర్థానికి. నేను వీడియో పోస్ట్ చేయడానికి లేట్ అయిందనమాట. ఇక్కడ ప్రతిరోజు కూచిపూడి భరతనాట్యం, హరిశ్చంద్ర నాటకాలు, అలాగే శాస్త్రీయ సంగీతం, హరికథలు రోజుకి ఒక్కొక్క ఊరు నుంచి వచ్చి ఇక్కడ చేస్తూ ఉంటారండి. సో ఈ రోజు అయితే ఇరవై ఏడవ తారీఖు జనవరి సోమవారం అనమాట. ఈరోజు జరిగి ఏంటి అంటే, ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకి అన్నమాచార్య కీర్తనలు అంటండి, నాలుగింటికి శాస్త్రీయ సంగీతం అంట, అలాగే ఎనిమిది గంటలకి సత్య హరిశ్చంద్ర నాటకం అంటండి. ఇరవై ఎనిమిదో తారీఖు మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకి కోలాటం అంటండి. అలాగే సాయంత్రం మూడు గంటలకి భజన అంట. అలాగే ఆరు గంటలకి సినీ మ్యూజికల్ నైట్, నైట్ తొమ్మిదింటికి శ్రీ రామాంజనేయ యుద్ధం నాటకం అంట. ఇరవై తొమ్మిదో తారీఖున బుధవారం మధ్యాహ్నం మూడు గంటలకి శాస్త్రీయ గేయం, సాయంత్రం నాలుగు గంటలకి కూచిపూడి భరతనాట్యం అంట. అలాగే ఐదు గంటలకి బుర్రకథ, ఎనిమిది గంటలకి పంచరత్నముల నాటకం అంట. ముప్పయో తారీఖు గురువారం మధ్యాహ్నం మూడు గంటలకి భజన, నాలుగు గంటలకి కూచిపూడి డాన్స్, ఐదు గంటలకి హరికథ, ఎనిమిది గంటలకి సినీ సంగీతం అంటండి. ముప్పై ఒకటో తారీఖు శుక్రవారం సాయంత్రం మూడు గంటలకి భజన, అలాగే నాలుగు గంటలకి భగవత్ పారాయణం, ఐదు గంటలకి భరతనాట్యం, ఆరు గంటలకి సినీ మ్యూజికల్ నైట్, నైట్ తొమ్మిదింటికి శ్రీకృష్ణ తులాభారం నాటకం అంట. ఫిబ్రవరి ఒకటో తారీఖు శనివారం మధ్యాహ్నం మూడు గంటలకి భక్తి పాటలు అంటండి, నాలుగు గంటలకి భగవద్గీత పారాయణం, ఐదు గంటలకి మ్యూజికల్ నైట్, ఎనిమిది గంటలకి మూడు రత్నముల నాటకం అంట. ఫిబ్రవరి రెండో తారీఖున ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకి కోలాటక కార్యక్రమాలు అంటండి, మూడు గంటలకి భజన, నాలుగు గంటలకి ప్రవచనాలు, ఐదు గంటలకి కూచిపూడి నృత్యం, అలాగే ఏడు గంటలకి హరికథ, ఎనిమిది గంటలకి సినీ సంగీత విభావరి అంట. ఫిబ్రవరి మూడో తారీఖున సోమవారం సాయంత్రం నాలుగు గంటలకి ప్రవచనాలు, అలాగే ఐదు గంటలకి కూచిపూడి భరతనాట్యం, ఆరు గంటలకి కూచిపూడి జానపద నృత్యములు అంటండి. అలాగే ఎనిమిది గంటలకి బాలనాగమ్మ నాటకం అంట. ఫిబ్రవరి నాలుగో తారీఖున మంగళవారం సాయంత్రం నాలుగు గంటలకి భగవద్గీత ప్రవచనాలు, ఐదు గంటలకి హరికథ, ఎనిమిది గంటలకి పంచరత్నముల నాటకం అంటండి. ఫిబ్రవరి ఐదో తారీఖున బుధవారం సాయంత్రం నాలుగు గంటలకి భగవద్గీత ప్రవచనాలు, ఐదు గంటలకి కూచిపూడి నృత్యం, అలాగే ఏడు గంటలకి మ్యూజికల్ షో, రాత్రి ఎనిమిది గంటలకి సత్యహరిశ్చంద్ర నాటకం అంటండి. ఫిబ్రవరి ఆరో తారీఖున గురువారం సాయంత్రం నాలుగు గంటలకి భగవద్గీత ప్రవచనాలు, అలాగే ఐదు గంటలకి హరికథ, రాత్రి ఎనిమిది గంటలకి స్వాతి ఆర్కెస్ట్రా వారిచే సినీ సంగీత విభావరి అంటండి. ఫిబ్రవరి ఏడో తారీఖున శుక్రవారం సాయంత్రం భగవద్గీత ప్రవచనాలు ఐదు గంటలకి కూచిపూడి నృత్యం, ఆరు గంటలకి జానపద నృత్యములు అంటండి. ఎనిమిది గంటలకి రెండు రత్నముల నాటకం అంట. ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున శనివారం సాయంత్రం నాలుగు గంటలకి ఆధ్యాత్మిక ప్రవచనాలు, ఐదు గంటలకి హరికథ, రాత్రి ఎనిమిది గంటలకి సత్యహరిశ్చంద్ర నాటకం అంట. ఫిబ్రవరి తొమ్మిదో తారీఖున ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి ఆధ్యాత్మిక ప్రవచనాలంట. సాయంత్రం ఐదు గంటలకి బుర్రకథ అంటండి. ఎనిమిది గంటలకి సినీ సంగీత విభావరి అంట. ఫిబ్రవరి పదో తారీఖున సోమవారం సాయంత్రం నాలుగు గంటలకి ఆధ్యాత్మిక ప్రవచనాలు, సాయంత్రం ఐదు గంటలకి హరికథ, రాత్రి ఎనిమిది గంటలకి కురుక్షేత్రం నాటకం అంట. ఫిబ్రవరి పదకొండవ తారీఖున జయవారం అంటే మంగళవారం సాయంత్రం నాలుగు గంటలకి ఆధ్యాత్మిక ప్రవచనాలు, సాయంత్రం ఐదు గంటలకి సినీ మ్యూజికల్ నైట్ అంటండి. అలాగే రాత్రికి శ్రీ మావుళ్ళమ్మ నాట్య మండలి సమర్పించు గయోపాఖ్యానం నాటకం అంట. ఫిబ్రవరి పన్నెండవ తారీఖున బుధవారం విశ్రాంతి, పదమూడవ తారీఖున విశ్రాంతి. విశ్రాంతి అంటే తీర్థం జరగదనమాట. మావుళ్ళమ్మ తల్లి భోజనాలు చాలా ఘనంగా జరుపుతారండి ఇక్కడ, అందుకని చెప్పి షాపులన్నీ క్లోజ్ చేయించేస్తారనమాట. ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు శుక్రవారం ఉదయం ఏడు ముప్పై నిమిషాల నుండి అఖండ అన్న సమారాధన రాత్రి తొమ్మిది గంటల వరకు జరుగుతుందండి. ఇదండి శ్రీ శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి అరవై ఒకటవ వార్షికోత్సవం డేట్స్ అన్నమాట. ప్రతిరోజు ఇలాగా కన్ఫామ్గా జరుగుతాయి అన్నమాట నృత్యాలు, నాటకాలు ఇవన్నీ అన్నమాట. మేమైతే తీర్థానికి వెళ్ళామండి. లోపల ఇవన్నీ జ్యువెలరీ ఐటమ్స్ కానీ, బట్టలు కానీ చాలా రకాల ఐటమ్స్ అయితే అమ్ముతారండి ఇక్కడ. చాలా చవకగా కూడా ఉంటాయి అన్నమాట. అసలు తీర్థం చా అసలు ఖాళీ ఉండదన్నమాట. నెల రోజులు జరుగుతుందండి. ఈ నెల రోజులు కూడా చాలా రద్దీగా ఉంటుంది. మేమైతే ఆ రోజు మావుళ్ళమ్మ తల్లిని కూడా దర్శించుకున్నాం అన్నమాట. దర్శించుకొని ఇలా తీర్థంలోకి వచ్చాము. ఇక్కడ మా అమ్మాయి అయితే చాలా ఐటమ్స్ అయితే కొనుక్కుందనమాట. రకరకాల బ్యాంగిల్స్, అలాగే తినే ఐటమ్స్, కీచైన్లు, చెప్పులు, వాచెస్, అలాగే లేడీస్కి సంబంధించిన జ్యువెలరీస్, రకరకాల జ్యువెలరీ, పట్టీలు, ఇంకా చాలా చాలా వెరైటీస్ అన్నమాట. తినడానికి కూడా పీచు మిఠాయిలు, ఐస్ క్రీమ్స్, ఏం ఇంకా చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు, విజిల్స్, ఇంకా చాలా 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 అనమాట. ఇంకా ఎంత చెప్పినా తక్కువ అండి. అన్ని రకాల ఐటమ్స్ అయితే ఈ తీర్థంలో జ దొరుకుతాయి అన్నమాట. భీమవరంలో ఫేమస్ ఏంటి అంటే మా మావుళ్ళమ్మ తల్లి అండి. చాలా సత్యమైన తల్లి అనమాట. ఎవరైనా ఏమైనా కోరికలు కోరుకుంటే తప్పకుండా నెరవేరుస్తుందండి. మాకు బాగా నమ్మకం అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. తప్పకుండా ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున భోజనానికి అందరూ రండి.